నమస్తే, welcome to real story. రెండు వందల యాభై మంది స్కూల్, కాలేజ్ అమ్మాయిలు, పద్దెనిమిది మంది కీచకులు, రోజులు, వారాలు, నెలలుగా యథేచ్ఛగా అత్యాచారం, నూడ్ ఫోటోస్తో బ్లాక్ మెయిల్ చేసి పదే పదే మానభంగ పర్వం. ముప్పై రెండేళ్ల పాటు విచారణ, దేశంలోనే అత్యంత దారుణాతి దారుణ ఘటన. ఇన్నేళ్ల పాటు విచారణ తతంగం ఏం చెప్తోంది? సంవత్సరాల పాటు బాధితుల మౌనం దైన్యంగా ఎందుకు మారింది? వారి గలాన్ని తొక్కిపట్టిన బలవంతులెవరు? మూడు దశాబ్దాలుగా ఏం జరిగింది? పంతొమ్మిది వందల తొంభై రెండు అజ్మీర్ గ్యాంగ్ రేప్ ఘాతుకంలో చీకటి కోణమేంటి? ఇదే ఇవాల్టి Real Story. కీచకుల గాయాలతో వారి దేహం పచ్చి పుండైంది. ఏడ్చి ఏడ్చి కన్నీరింకిపోయింది. వ్యవస్థల దైన్యంతో వారి వేదన అరణ్యరోధనైంది. సంచలనం క్రియేట్ చేసిన అజ్మీర్ గ్యాంగ్ రేప్ కేసులో ఇప్పుడు మరో అరుగు ఆరుగురు దోషులుగా తేలారు. కోర్టు శిక్షలు కూడా ఖరారు చేసింది.
భారతదేశంలోనే దారుణాతి దారుణ ఘటన. వందలాది అమ్మాయిలను చెరబట్టిన రాబందుల రాక్షసత్వం. నోరు విప్పి చెప్పలేని మహిళల దైన్యానికి కులం, మతం, ప్రాంతం, అధికారం అండగా ఉన్న క్రూరుల ఘోరానికి నిదర్శనమైన వ్యధ. ముప్పై రెండేళ్ల సుదీర్ఘ విచారణలు, వాదనల తర్వాత నిందితులు కొందరు దోషులుగా తేలారు. దేశంలోనే సంచలనం సృష్టించిన సెక్స్ స్కాండల్ అజ్మీర్ బ్లాక్మెయిల్ కేసులో ఆరుగురు దోషులకు జీవిత ఖైదు విధించింది ప్రత్యేక కోర్టు. వారికి ఐదు లక్షల జరిమానా కూడా విధించింది. ఈ ముప్పై రెండేళ్ల సెక్స్ స్కాండల్లో నఫీస్ చిస్తీ, సలీం చిస్తీ, ఇక్బాల్ భాటీ, నసీం సయ్యద్, జమీర్ హుస్సేన్, సోహిల్ ఘనీలను కోర్టు దోషులుగా తేల్చింది. ఈ లైంగిక కుంభకోణంలో మొత్తం పద్దెనిమిది మంది నిందితులు ఉండగా వారిలో తొమ్మిది మందికి ఇప్పటికే శిక్షలు పడ్డాయి. మిగిలిన తొమ్మిది మంది నిందితుల్లో ఒకరు ఆత్మహత్య చేసుకోగా ఒకరు పరారీలో ఉన్నారు. ఒకరిపై ప్రత్యేక విచారణ కొనసాగుతోంది. అయితే ఇంత సింపుల్గా చెప్పే ఘోరం కాదిది. రెండు వందల యాభై మంది అమ్మాయిలపై లైంగిక దాడి, యథేచ్ఛగా లైంగిక దోపిడీ, బ్లాక్మెయిల్, బాధితుల్లో ఆరుగురి ఆత్మహత్య, పద్దెనిమిది మంది నరరూప రాక్షసులు, మతం రాజకీయమే అండగా స్వైర విహారం, బాధితుల నిస్సహాయతే ఆయుధంగా దాడి, వందల మందిపై సామూహిక అత్యాచారం, స్పందించని పాలకులు, కేసు పెట్టని పోలీసులు, ఎట్టకేలకు మరో ఆరుగురికి జీవిత ఖైదు, పోరాడి పోరాడి అమ్మమ్మలైన అమ్మాయిలు. న్యాయం దక్కటానికి ముప్పై రెండేళ్లు ఎందుకు పట్టింది? భారతదేశంలోనే అతిపెద్ద సెక్స్ స్కాండల్, బాధితులు నోరు విప్పలేని దైన్యం, వ్యవస్థలు సైతం స్పందించటానికి సాహసించని ఘోరం. రెండు వందల యాభై మంది అమ్మాయిలు, అందరూ పదకొండు నుంచి ఇరవై ఏళ్లలోపు వారే. బాధితులంతా అజ్మీర్లోని స్కూళ్లు, కాలేజీల్లో చదువుతున్నవారే. బ్లాక్మెయిల్, లైంగిక దోపిడీకి గురైన వంచితులే. స్థానికంగా బలవంతులైన కొందరి చేతుల్లో కీలుబొమ్మల్లా మారిన బాధితులే. వారి వేదన అరణ్యరోదనైంది. ఎందుకు వారి మౌనం దైన్యంగా మారింది?
వారి గళాన్ని తొక్కిపట్టిన అంత బలవంతులెవరు? పంతొమ్మిది వందల తొంభై రెండు అజ్మీర్ గ్యాంగ్ రేప్ ఘటనకు ముందు, తర్వాత మూడు దశాబ్దాలుగా ఏం జరిగింది? అజ్మీర్ రాజస్థాన్లోని ప్రముఖ సిటీల్లో ఒకటి. అజ్మీర్ దర్గాతో పాటు ఎన్నో హిందూ ఆలయాలు, రాజుల కోటల నిలయం. Sophia secondary school, Savitri school రెండూ గర్ల్స్ స్కూల్సే. ఇప్పటికీ అజ్మీర్ నగరంలో అతిపెద్ద బాలికల విద్యాసంస్థలు ఇవే. ఎందరో సంపన్నుల పిల్లలు, రాజకీయ నాయకుల పిల్లలు, సామాన్యుల పిల్లలు ఈ స్కూళ్లలో చదివి ఉన్నత స్థానాలకు వెళ్లినవారున్నారు. అయితే ఫరూక్ చిస్తీ అనే అబ్బాయితో తొమ్మిదో తరగతి విద్యార్థిని ప్రేమలో పడటంతో ఇండియన్ హిస్టరీలో అతిపెద్ద ఉమెన్ ట్రాజడీ మొదలైంది. ఫరూక్ చిస్తీ స్థానికంగా అత్యంత ప్రభావవంతమైన కుటుంబానికి చెందినవాడు. ఈ స్కూల్స్ కేవలం గర్ల్స్ స్కూల్స్ అయినా బయట అబ్బాయిలు అమ్మాయిలు కలిసేవారు, మాట్లాడుకునేవారు. అలా ఫరూక్ చిస్తీతో స్నేహంగా మొదలైన నైన్త్ క్లాస్ స్టూడెంట్ వ్యవహారం ప్రేమగా మారింది. ఒకరోజు బాలికని తన ఫామ్ హౌస్కు రమ్మన్నాడు ఫరూక్. అజ్మీర్ శివార్లలోని ఫాయ్ సాగర్ ఏరియాలో అదొక పౌల్ట్రీ ఫామ్. ఇక్కడికి ఇద్దరూ కలిసి వెళ్లారు. అయితే ఫరూక్ చిస్తీ కన్నింగ్ ఆలోచన వేరు. ఆ అమ్మాయి అది గ్రహించలేక అతను పిలవగానే ఒంటరిగా ఫామ్ హౌస్కు వెళ్ళింది. ఎవరూ లేని ఆ ఫామ్ హౌస్లో ఆమెపై లైంగిక దాడికి పాల్పడ్డాడు ఫరూక్ చిస్తీ. నగ్న దృశ్యాలను ఫోటోలు కూడా తీసుకున్నాడు. వాటితో బ్లాక్మెయిలింగ్ మొదలుపెట్టాడు. అక్కడితో ఆగలేదు ఫరూక్ చిస్తీ. తన క్లాస్మేట్స్, స్నేహితురాళ్లను కూడా తనకు పరిచయం చెయ్యాలి అన్నాడు. లేదంటే తనతో కలుసుకున్న న్యూడ్ ఫొటోస్ను బహిర్గతం చేస్తానని బెదిరించాడు. అత్యంత నిస్సహాయ స్థితిలోకి కూరుకుపోయిన బాలిక అతని డిమాండ్స్ నెరవేర్చటానికి ఓకే అంది. అక్కడ్నుంచి మొదలైంది అజ్మీర్లో వందలాది మంది బాలికలపై సామూహిక మానభంగ పర్వం. ఫరూక్ చిస్తీ ఒక్కడే కాదు, ఈ గ్యాంగులో చాలామంది ఉన్నారు. పదే పదే నేరాలు చేస్తూ ఇలాంటి లైంగిక దాడులే పనిగా పెట్టుకున్నవారు ఉన్నారు. ఇందులో మరొకడు నఫీస్ చిస్తీ. ఇలాంటి వారు ఈ బ్యాచ్లో చాలామందున్నారు. యంగ్ గర్ల్స్ వీరి టార్గెట్. అన్ని స్కూళ్లలోని బాలికలను నిరంతరం వాచ్ చేస్తూ ఉంటారు. గుంపుగా లైంగిక దాడికి పాల్పడి ఫోటోలు తీసి బ్లాక్మెయిల్తో వారిని సైలెంట్ చేస్తుంటారు. అలాంటి వారి నేరాలు బయటపడకుండా తెగిస్తుంటారు. బాధితులంతా ఆ నరకయాతన భరిస్తూ కుమిలి కుమిలి నలిగిపోవటానికి కారణం కేవలం వారి కుటుంబమే కాదు, భారతీయ సమాజ స్థితిగతులు, ఆడవారి పట్ల కట్టుబాటు సంకెళ్ళు. ఫామ్ హౌస్ గ్యాంగ్ రేపుకు హబ్గా మారింది. పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై రెండు వరకు రెండు వందల యాభై మంది బాధితులు. అంతా ఇరవై ఏళ్ల లోపువారే. అత్తలు, అక్కా చెల్లెళ్లు, స్నేహితులను బలవంతంగా ఈ గండంలోకి లాగారు. ఇక్కడ మరింత షాకింగ్కు గురిచేసే అంశమేంటంటే వీళ్లందరూ ఇలాంటి ఘోరమైన స్థితిలో ఉన్నారని, ఒళ్ళు జల్దరించే పనులు చేస్తున్నారని వీరి కుటుంబ సభ్యులకు తెలియదు. ఎందుకంటే బాధిత బాలికలకు చెప్పే ధైర్యం లేదు. చెబితే ఏమవుతుందో అన్న భయంతో నోరు మూసుకునేవారు. తమ ఫోటోలు లీక్ అవుతాయేమోనని నోటికి తాళం వేసుకునేవారు.
తమ కుటుంబం పరువేమవుతుందో, తమ తల్లిదండ్రుల పరిస్థితి ఎలా ఉంటుందోనని లోలోపల రోదించేవారు. గుర్తుంచుకోవాల్సిన విషయమేంటంటే ఈ దారుణాలు జరిగింది పంతొమ్మిది వందల తొంభైల్లో. పంతొమ్మిది వందల తొంభైల్లో పరాయి పురుషులతో అమ్మాయిలు మాట్లాడటం అంత ఈజీ వ్యవహారం కాదు. మాట్లాడటమే మహాపాపమైనప్పుడు ఇక లైంగిక వ్యవహారాలపై నోరు విప్పటం, ఫలానా వ్యక్తి తనపై అఘాయిత్యానికి పాల్పడ్డాడని ఫిర్యాదు చేసేంత తెగువ మగువలకు ఎక్కడిది? ఒకవేళ అలాంటిది బహిరంగమైతే జీవితాంతం ఒక మచ్చగా మిగిలిపోతుందన్న కనపడని సంకెళ్లే వారి కాళ్లకు నోళ్లకు బంధనమేశాయి. దీనికి తోడు ఈ ఘోరాలకు పాల్పడ్డ వంచకులు లోకల్గా మోస్ట్ పవర్ఫుల్ పర్సన్స్. బాలికలపై సామూహిక అత్యాచారాలకు పాల్పడ్డ వారంతా స్థానికంగా ఒకే సామాజిక వర్గం వారు. ఇందులో ఫరూక్ చిస్తీ మాస్టర్ మైండ్, అతని సోదరులు నఫీస్ చిస్తీ, అన్వర్ చిస్తీ వీరు ప్రముఖ రాజకీయ పార్టీలో నాయకులు కూడా. ఖాదీం ఫ్యామిలీకి చెందిన బలమైన వ్యక్తులు కూడా. ఖాదీం ఫ్యామిలీ అంటే అజ్మీర్లో అందరికీ గౌరవం. ఎందుకంటే ప్రముఖ అజ్మీర్ షరీఫ్ దర్గా నిర్వహించేది ఖాదీం కుటుంబ సభ్యులే. ఈ నేరస్తులకు పాకిస్తాన్ ఐఎస్ఐతోనూ సంబంధముందన్న అనుమానాలు, ఆరోపణలు ఉన్నాయి. వీరంతా దేన్నైనా శాసించగలిగేవారు. అజ్మీర్ సేవకులు. అందుకే వీరికి వ్యతిరేకంగా గొంతు విప్పాలంటే ఎవ్వరైనా జంకేవారు. ఇక్కడే కొందరు ఒక విభజన గీత గీసేవారు. బాధ్యులంతా ఒక మతానికి చెందినవారైతే బాధితులంతా మరొక మతం వారు. దీంతో ఈ ఇష్యూ మరింత సున్నితమైన అంశంగా మారింది. ఏమాత్రం రెండు వర్గాల మధ్య ఘర్షణ మొదలైనా అగ్గిరాజుకున్నట్టే. దీనికి తోడు అగ్గికి ఆజ్యం పోసేందుకు కొందరు రాజకీయ నాయకులు ఉండనే ఉంటారు. ఇలా రాజకీయ సామాజిక పరిస్థితుల కాలంలో అజ్మీర్లో ఇలాంటి దారుణం జరిగింది. బాలికల నిస్సహాయ స్థితికి తోడు తమ రాజకీయ సామాజిక అండతో అజ్మీర్ గ్యాంగ్ రెచ్చిపోయింది. ఫోటోలతో బ్లాక్మెయిల్ చేస్తూ లైంగిక దాడులకు తెగబడింది. వీరి దమనకాండకు అడ్డూ అదుపు లేకుండా పోయింది. ఈ రాబందులకు కాలమే సమాధానం చెప్తుందన్న ఆశ నిరాశల నడుమ బాధితులు నాలుగు గోడల మధ్యే రోదిస్తూ బతికారు. నఫీస్ ఫరూక్ అనేవాడు మరింత తెగించాడు. అమ్మాయిల నగ్న ఫోటోలను ప్రింట్ చేయటం మొదలుపెట్టాడు. దీంతో ఈ ఫోటోలు లీక్ కావటం ప్రారంభమైంది. ఫోటోలను కడిగేందుకు వేరొక ల్యాబ్కిచ్చేవారు. ఇందులో పనిచేసే ఒక ఉద్యోగి కూడా ఈ సెక్స్ స్కాండల్లో సభ్యుడు. ప్రింట్ చేయటం, సిటీ అంతా పంచటం మొదలుపెట్టారు. ఈ చిత్రాలు ఎవరి చేతికైతే దొరుకుతాయో వారు కూడా ఈ అమ్మాయిలను బ్లాక్మెయిల్ చేయటం స్టార్ట్ చేశారు. రకరకాల ప్రదేశాలకు వీరిని పిలిచేవారు. లైంగిక దాడులకు పాల్పడేవారు. బాధితుల సంఖ్య పెరుగుతూ పోయింది. వేధింపులు, బెదిరింపులు తీవ్రతరమయ్యాయి. సమాజం, కుటుంబ సభ్యుల మద్దతు కూడా అంతంత మాత్రమే. ఈ పిక్చర్స్ ప్రభుత్వ అధికారులకు కూడా చేరాయి. కానీ చూడటమే తప్ప యాక్షన్ తీసుకోలేదు. నోరు విప్పేవారు కాదు. పోలీసులు సైతం భయంతో మిన్నకుండిపోయేవారు. మసిపూసి మారేడికాయ చేసి కేసును నీరుగార్చటంలో పోటీ పడేవారు. అటు పరిస్థితి మరింత తీవ్రమైంది. సమాజానికి మంత్రం వేసినట్టుగా రాజీ పడిపోయింది. అటు బాధితులయ్యే బాలికల సంఖ్య పెరుగుతూ పోవటమే కాదు, వారి దేహాలు పచ్చి పుండ్లయ్యాయి.
మొదట ప్రేమ పేరుతో ఒక అమ్మాయిని వంచించారు. ఫోటోలు తీసి బ్లాక్మెయిల్ చేసి వారి ద్వారా ఒక్కొక్కరుగా మరెందరినో విష వలయంలోకి లాగారు. నగ్న ఫోటోలను అజ్మీర్ మొత్తం పంచారు. పోలీసులు కిమ్మనలేదు, అధికారులు నోరు మెదపలేదు. అయితే మరింత విషాదం ఏంటంటే ఆ రాక్షసులే కాకుండా ఆ ఫోటోలతో మరెందరో అమ్మాయిలను చెరబెట్టారు. కానీ అవే చిత్రాలు చీకటి ముఠా ఆట కట్టించాయి. పత్రికల్లో ఆ కథనాలు చూసి అజ్మీర్ గుండె చెరువైంది.
అమ్మాయిల ఫోటోలు ప్రింట్ కావటం, సర్క్యులేట్ కావటం తీవ్రమైంది. ఫోటోలు అనేక చేతులు మారాయి. అయితే కొన్ని ట్యాబ్లాయిడ్స్, వార్తాపత్రికలు ఈ లైంగిక దాడులపై కథనాలు రాయటం మొదలుపెట్టాయి. తమ వరకు చేరిన అమ్మాయిల నగ్న ఫోటోలతో వార్తలు ప్రచురించాయి. ఇందులో మరింత విషాదమేంటంటే వీటితో ఇవి కూడా బ్లాక్మెయిల్ చేసి డబ్బులను డిమాండ్ చేయటం మొదలుపెట్టాయి. అడిగినంత ఇవ్వకుంటే ముఖం కూడా కనపడే నగ్న ఫోటోలను ప్రచురిస్తామని సంబంధిత బాధిత కుటుంబ పెద్దలను బెదిరించేవి. ఇలా ఒకరి తర్వాత ఒకరు అమ్మాయిలు ఈ వలయంలో చిక్కుకుపోయారు. ఫోటో దొరికిన ప్రతి ఒక్కడూ సదరు బాలికను వెతికి వెతికి మరీ బ్లాక్మెయిల్కు పాల్పడేవాడు. నిస్సహాయ బాధిత యువతుల సంఖ్య పెరుగుతూ పోయింది. వీరిలో కొందరు యువతులు ఆత్మన్యూనతకు లోనై ప్రాణాలు తీసుకోవటం ఈ మహాఘోరంలో మరో దారుణం. ఒకరి తర్వాత మరొకరు ఆత్మహత్యలు చేసుకోవటం పెరిగిపోయింది. కానీ వ్యవస్థలన్నీ మూసుకూర్చున్నాయి. ఈ మరణాలపై పోలీసులు కనీసం కేసు నమోదు చేయలేదు. దీంతో బాధితులు, సాక్షులు ఒంటరయ్యారు. అనేక ఆధారాలు ఇలాగే సమాధయ్యాయి. కొందరు మహిళలు పోలీస్ స్టేషన్ మెట్లెక్కారు. అయితే పోలీసులు మాత్రం ఇవేవీ బయటకు చెప్పొద్దని కటువుగా చెప్పారు. న్యాయం చేస్తారని పోలీసుల్ని ఆశ్రయిస్తే వారే నోళ్లు మూయించటం మొదలుపెట్టారు. అయితే పంతొమ్మిది వందల తొంభై రెండులో ఈ అతిపెద్ద సెక్స్ స్కాండల్ను ఒక స్థానిక పత్రిక బయటపెట్టింది. దైనిక్ నవజ్యోత్ పత్రిక సాహసోపేతంగా కథనాలు ప్రచురించింది. అమ్మాయిలపై ఏం జరిగింది, క్రైమ్ స్పాట్లో ఎలాంటి అఘాయిత్యాలు జరిగాయో సవివరంగా రాసింది. నేరస్తుల నుంచి సేకరించిన చిత్రాలను ప్రచురించినా బాధితుల ముఖాలను మాత్రం బ్లర్ చేసింది. ఈ డేరింగ్ అండ్ డాషింగ్ జర్నలిజంతో కదం తొక్కింది ఈయనే, సంతోష్ గుప్తా. ఏప్రిల్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల తొంభై రెండులో సంచలనాత్మక కథనాలు ప్రచురించారు సంతోష్ గుప్తా. రెండు వందల యాభై మంది అమ్మాయిలు లైంగిక దోపిడీకి గురయ్యారని రాసుకొచ్చారు. ఎప్పుడైతే ఈ కథనాలను చూసిందో మొత్తం అజ్మీర్ సిటీనే షాక్కు గురైంది. మన చుట్టుపక్కల ఇంతటి దారుణాలు జరుగుతున్నాయా అని భయంతో వణికిపోయింది. అయితే సంతోష్ గుప్తా వంటి జర్నలిస్టులు దారుణాలను బయటపెడితే మదన్ సింగ్ వంటి జర్నలిస్టులు తమ పత్రిక ద్వారా డబ్బులు పోగేసుకోవటం మొదలుపెట్టారు. బాధితులనే కాదు, నిందితులను కూడా మదన్ సింగ్ జర్నలిస్టులు బెదిరించారు. లెహ్రాన్ కీ బర్కా పేపర్ చీఫ్ ఎడిటర్గా ఉన్న మదన్ సింగ్ను టార్గెట్ చేసుకుంది గ్యాంగ్. అయితే అజ్మీర్ గవర్నమెంట్ హాస్పిటల్లో మదన్పై దాడి చేసి చంపేసింది ముఠా.
సెప్టెంబరు నాలుగున వ్యాన్లో వచ్చిన ఇద్దరు వ్యక్తులు మదన్ సింగ్ దగ్గర వాహనం ఆపి తూటాల వర్షం కురిపించారు. అయితే బుల్లెట్ తగిలినా తప్పించుకోబోయి మురికి కాలువలో పడిపోయాడు మదన్ సింగ్. ఇదే హాస్పిటల్లో డాక్టర్ రాజ్ కుమార్ జైపాల్ అనే వ్యక్తి మదన్పై దాడి చేశాడు. జైపాల్ మాజీ ఎమ్మెల్యే కూడా. మరో లోకల్ మాఫియా లీడర్ సవాయ్ సింగ్తో కలిసి మదన్ సింగ్పై దాడులకు తెగబడ్డారు. వీరిపై కేసు కూడా నమోదైంది. కానీ తర్వాత నిర్దోషులుగా వీరంతా బయటపడ్డారు. కొన్ని సంవత్సరాల తర్వాత మదన్ సింగ్ కుమారుల చేతుల్లో హత్యకు గురయ్యాడు సవాయ్ సింగ్. కొందరు మదన్ సింగ్ను అమరుడిగా ప్రొజెక్ట్ చేయాలని భావించారు. ఎందుకంటే డాక్టర్ జైపాల్ రాసలీలల్ని కూడా మదన్ సింగ్ ప్రచురించాలని అనుకున్నాడు. దీంతో మదన్ను అత్యంత పకడ్బందీగా చంపారు జైపాల్. అయితే మదన్పై రివర్స్ కేసులు కూడా పెట్టారు పోలీసులు. ఇరవై కేసులు మోపితే అందులో నాలుగింటికి దొంగ సాక్ష్యాలు కూడా సృష్టించారు. బర్కా న్యూస్ పేపర్ను పంతొమ్మిది వందల ఎనభై మూడులో వీక్లీగా ప్రారంభించారు మదన్. ప్రకటనలివ్వాలని ఈ పేపర్తో బ్లాక్మెయిలింగ్కు పాల్పడేవాడని మదన్పై ఆరోపణలొచ్చాయి. ఎప్పుడైతే సెక్స్ స్కాండిల్ బయటపడిందో అప్పట్నుంచి వీక్లీ పేపర్ను కాస్త డైలీ పేపర్గా మార్చాడు మదన్ సింగ్. బాధిత యువతల ఫోటోలను ప్రచురిస్తానంటూ తల్లిదండ్రుల నుంచి డబ్బులు దండుకోవటానికి ప్రయత్నించేవాడు. అయితే ఈ బ్లాక్మెయిల్స్, హత్యలు, ఆత్మహత్యలను పక్కన పెడితే ఈ అతిపెద్ద లైంగిక దోపిడీ కుంభకోణం దేశం మొత్తాన్ని షాక్కు గురిచేసింది. దేశమంతా నిరసనలు వెల్లువెత్తాయి. మతకల్లోలాలు పెరిగాయి. ఇదంతా ఒక మతానికి వ్యతిరేకంగా జరుగుతున్న ద్వేషపూరిత దాడిగా ప్రజల్లో ఒక వర్గం భావించింది. అయితే పరిస్థితులు శృతిమించడంతో నాటి రాజస్థాన్ ముఖ్యమంత్రి భైరాన్ సింగ్ షెకావత్ కఠిన చర్యలకు ఆదేశించారు. దోషులను బోనెక్కించాలని ఆర్డర్స్ ఇచ్చారు.
ఒక్కో స్వరం భాస్వరమైంది, ఒక్కో గలం వేయి గొంతుకులైంది. అజ్మీర్ నగరమే కాదు, దేశమే అగ్నిగుండమైంది. కానీ మానని గాయంతో తల్లడిల్లుతోన్న బాధితుల్ని మరింత బాధించింది రాజకీయ అధికార వ్యవస్థల చేతగానితనం.
కేసు అత్యంత సున్నితమైంది. డీల్ చేయటం అంత సులభం కాదు. బాధిత యువతులెవరూ తమకు జరిగిన ఘోరాన్ని చెప్పుకోవటానికి ముందుకు రాలేదు. అయితే ఫోటోలు, వీడియోలు స్పష్టంగా ఉండటంతో నిందితులను గుర్తించటం సులభమైంది. అయితే మొదట్లో పదిహేడు మంది బాధితులు వాంగ్మూలమిచ్చారు. అయితే ఇందులో ఎక్కువ మంది ఈ స్టేట్మెంట్లను వెనక్కి తీసుకున్నారు. మొత్తం రెండు వందల యాభై మంది బాధితుల్లో కేవలం పన్నెండు మంది మాత్రమే ఫిర్యాదు చేశారు. దీంతో కేసు బాగా బలహీనమైంది. ఆధారాలు తగ్గిపోవటంతో విచారణ ముందుకు సాగటం ఇబ్బందిగా మారింది. ఆఖరికి ఇద్దరే ఇద్దరు బాధితులు కోర్టుకు హాజరయ్యారు. ఇందులో పుష్పా ధన్వాణి ఒకరు. ధైర్యంగా తనకు జరిగిన దారుణాన్ని చెప్పింది పుష్పా ధన్వాణి. అజ్మీర్లో ప్రముఖ సెకండరీ స్కూల్ సోఫియాలో చదివింది పుష్ప. ధైర్యం ఉన్న అమ్మాయి, రాజకీయాల్లోకి వెళ్లాలి అనుకున్న యువతి. ఈ అమ్మాయి కుటుంబానికి గ్యాస్ సిలిండర్ కనెక్షన్ అవసరమైంది. గ్యాస్ సిలిండర్ కనెక్షన్ వ్యవహారం ఎంత క్లిష్టమైందో పంతొమ్మిది వందల తొంభైల నాటి రోజులు గుర్తున్న వారికి బాగా జ్ఞాపకం.
అధికారుల చుట్టూ కాళ్లరిగేలా తిరిగినా గ్యాస్ వచ్చేది కాదు. ఎంపీలు, ఎమ్మెల్యేల రికమెండేషన్స్ అవసరమయ్యేది. ఒక ఫ్రెండ్ ద్వారా ఫరూక్తో పాటు కొందరిని కలిసింది పుష్ప. తర్వాత పుష్పకు గ్యాస్ కనెక్షన్ కోసం ఒక దరఖాస్తుచ్చాడు అన్వర్ చిస్తీ. అంతేకాదు, ఆమె రాజకీయ ఆకాంక్షలను దృష్టిలో పెట్టుకుని స్థానికంగా ఒక జాతీయ పార్టీలో అవకాశం కల్పిస్తానని కూడా నమ్మబలికాడు. అన్నీ నమ్మిన పుష్ప నరకకూపంలోకి వెళ్తున్నానని గ్రహించలేకపోయింది. ఒకరోజు నఫీస్, ఫరూక్ తమ వ్యాన్లో అలా షికారుకెళ్దామని ఆమెకు చెప్పారు. స్కూల్ నుంచి ఇంటికి వెళ్తుండగా మార్గమధ్యలో ఫ్రెండ్లీగా ఈ మాట చెప్పారు. అయితే ఇంటివైపు తీసుకెళ్లకుండా తమ ఫామ్ హౌస్కు ఆమెను తీసుకువెళ్లారు. ఫ్రెండ్లీగా అడిగారు కదా అని వారితో పాటు వెళ్లిన పుష్పకు ఫామ్ హౌస్కు వెళ్లిన తర్వాత కానీ అసలు విషయం తెలియలేదు. ఫామ్ హౌస్లోకి తీసుకువెళ్లిన తర్వాత ఆమెను కొట్టడం ప్రారంభించారు. న్యూడ్గా చేసి ఫోటోలు తీశారు. వీటితో బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టారు. అయితే ధైర్యం చేసి కంప్లైంట్ చేసినా స్వీకరించేందుకు పోలీసులు మాత్రం సమ్మతించలేదు. అయితే ఈ కథనం ప్రకంపనలు సృష్టిస్తుందని నమ్మిన రిపోర్టర్ పోలీసులు సహకరిస్తారని అనుకున్నాడు. అమ్మాయిలకు న్యాయం చేస్తామని హామీ ఇస్తారని భావించాడు. అయితే విచారణ నత్తనడకన సాగుతుండగానే సంతోష్ గుప్తా మరిన్ని రిపోర్ట్స్ వెలువరించాడు. బాధితుల ఫోటోలను బ్లర్ చేసి ప్రచురించాడు. మొత్తం అజ్మీర్ నగరం బాధితుల కథనాలతో తల్లడిల్లిపోయింది. ఒళ్లంతా గాయంలా నగ్నంగా ఉన్న ఒక అమ్మాయి పక్కన ఇద్దరు క్రూరుల క్రూర నవ్వును చూసి అజ్మీర్ రగిలిపోయింది. ఆ వార్తాపత్రిక అక్కడితో ఆగలేదు. ఈ దారుణ ఘటన గురించి ఏడాది క్రితమే పోలీసులకు తెలుసని తెలిపింది. అత్యంత దారుణంగా ఉన్న ఈ చిత్రాలను పబ్లిష్ చేయటానికి మొదట సంకోచించినా ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రజలకు తెలియాల్సిందేనని వరుసబెట్టి కథనాలు ప్రచురణ చేసింది. అధికార వర్గాలు కఠిన చర్యలు తీసుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడే వరకు ఒక ఉద్యమంలా కథనాలు ప్రచురించింది. అటు వార్తా కథనాలతో అజ్మీర్ అట్టుడికింది. వందలాది మంది నిరసనకారులు రోడ్డెక్కారు. రాష్ట్ర సర్కారుపై తీవ్ర ఒత్తిడి పెంచారు. దీంతో అజ్మీర్ మొత్తం అల్లకల్లోలమైంది. అయితే ఇన్స్పెక్టర్ జనరల్ పోలీస్ స్పందన జనాగ్రహాన్ని మరింత మండించింది. పోలీసు ఉన్నతాధికారి ఒమెంద్రా భరద్వాజ్ ఒక ప్రెస్ కాన్ఫరెన్స్లో చేసిన కామెంట్స్ కాకరేపాయి. అసలిది సీరియస్ కేసే కాదని వ్యాఖ్యలు చేయటం జనంలో మరింత ఆగ్రహం తెప్పించింది. ఆ అమ్మాయి లైంగిక దోపిడీకి గురి కాలేదని అన్నాడు. అక్కడితో ఆగకుండా ఆ అమ్మాయిల క్యారెక్టర్పైనే సందేహాలు వ్యక్తం చేశాడు. ఈ వ్యాఖ్యలతో నిరసనలు మరింత భగ్గుమన్నాయి. వెంటనే నిందితులను రిమాండ్ చేయాలని రాజస్థాన్ వ్యాప్తంగా ఆందోళనలు మిన్నంటాయి. కోర్టులో పద్దెనిమిది మంది నిందితులపై అభియోగాలు నమోదయ్యాయి. అపహరణ, లైంగిక దాడులపై పలు సెక్షన్స్ కింద నేరారోపణలు ఫైలయ్యాయి. అయితే వీరిలో చాలామంది బెయిల్పై విడుదలయ్యారు. నిందితుల సంఖ్య పన్నెండుకు తగ్గింది. అయితే ఈ పన్నెండు మందిలో కూడా ప్రధాన నిందితుడు ఫరూక్ లేకపోవటం అందరినీ విస్మయానికి గురిచేసింది. ఫరూక్ తరపు లాయర్లు కోర్టుల్లో తప్పుడు సాక్ష్యాలు పుట్టించారు. అతనికి మతిస్థిమితం సరిగ్గా లేదని సక్సెస్ఫుల్గా వాదించి తప్పించారు.
అయితే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అజ్మీర్ సెషన్స్ కోర్టు పన్నెండు మందిలో ఎనిమిది మందిని దోషులుగా తేల్చింది. వారికి జీవిత ఖైదు విధించింది. రెండు వేల ఒకటిలో రాజస్థాన్ హైకోర్టు నలుగురిని నిర్దోషులుగా ప్రకటించింది. అలాగే మిగతా నిందితుల శిక్షలను కూడా నిలుపుదల చేసింది. వారిపై మోపిన అభియోగాలను కూడా పాక్షికంగా తొలగించింది. ఏడాది తర్వాత జీవిత ఖైదును తగ్గించడంతో అప్పటికే వారు జైల్లో శిక్ష అనుభవించినందున విడుదల చేయాలని ఆదేశించింది. రెండు వేల ఏడులో ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఫరూక్ చిస్త్రీని దోషిగా తేల్చింది. అయితే రెండు వేల పదమూడులో రాజస్థాన్ హైకోర్టు అతనికి శిక్షాకాలం పూర్తయినందున విడుదల చేయాలని ఆదేశించింది. రెండు వందల యాభై మంది అమ్మాయిలను చెరబట్టిన వారిలో ప్రధాన నిందితుడైన ఫరూక్ చిస్త్రీ కేవలం ఆరేళ్ల శిక్ష తర్వాత విడుదల కావటం బాధితులను, వారి కుటుంబ సభ్యులను అసంతృప్తికి గురిచేసింది. ఎక్కువ మంది నిందితులు వారి శిక్షాకాలం పూర్తి చేసుకోవటం లేదంటే బెయిల్పై స్వేచ్ఛగా తిరిగారు. సెక్స్ స్కాండల్లోని వంద మంది అమ్మాయిలకు న్యాయం జరగలేదు. ఈ మూడు దశాబ్దాల్లో లొంగిపోవటాలు, విచారణలు, బాధితులు కోర్టు మెట్లెక్కి తమ మనసులో గూడు కట్టుకున్న బాధను వెళ్లగక్కటం సాధారణమయ్యాయి. అయితే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కోర్టులో జరిగిన విచారణలో ఒక బాధితురాలు తన తీవ్ర ఆవేదనను వ్యక్తం చేసింది. కన్నీటి పర్యంతమవుతూ తన గుండెల్లో బాధను వెళ్లగక్కింది. అంతేకాదు, ముప్పై ఏళ్లుగా తనను ఇంకా కోర్టుకెందుకు తిప్పుతున్నారంటూ లాయర్లపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇప్పుడు తాను అమ్మమ్మనయ్యానని, అయినా తనను వదలటం లేదని ఆవేదనగా చెప్పింది. తనను వదిలెయ్యాలని వేడుకుంది. మన భారతీయ పాలనా వ్యవస్థ చేతగానితనానికి ఈమె దుఃఖం నిదర్శనం. ఇదే పరంపరలో the black chapter of Ajmer పేరుతో డాక్యుమెంటరీ రిలీజైంది. దీంతో బాధితుల జీవితాలకు దృశ్యరూపం కోట్లాది మందిని కన్నీరు పెట్టించింది. అయితే యూట్యూబ్లో అప్లోడ్ చేసిన మరుసటి రోజే దాన్ని డిలీట్ చేయించారు. కానీ అజ్మీర్ నైంటీ టూ పేరుతో విడుదలైన చిత్రం అత్యంత చర్చనీయాంశమైంది. ఈ చిత్రంపై వివాదాలు ముసురుకున్నాయి, నిరసనలు వెల్లువెత్తాయి. అజ్మీర్ గ్యాంగ్ రేప్ కేసు దేశంలో ఆర్గనైజ్డ్ ముఠా అకృత్యాలను వెలుగులోకి తెచ్చింది. పంతొమ్మిది వందల తొంభై రెండులోనే ఈ స్థాయిలో ఫోటోలు, వీడియోలతో లైంగిక దోపిడీ, బ్లాక్మెయిల్ సాగితే స్మార్ట్ ఫోన్ల నేటి డిజిటల్ యుగంలో ఇంకెంత ప్రమాదకరమో చెప్పకనే చెబుతున్నాయి. ముప్పై రెండేళ్ల సుదీర్ఘ విచారణలు, వాదనల తర్వాత నిందితులు కొందరు ఇప్పుడు దోషులుగా తేలి శిక్ష పడింది. ఆరుగురు దోషులకు జీవిత ఖైదు విధించింది ప్రత్యేక కోర్టు. నఫీస్ చిస్తీ, సలీం చిస్తీ, ఇక్బాల్ భాటీ, నసీం సయ్యద్, జమీర్ హుస్సేన్, సోహిల్ ఘనీలను కోర్టు దోషులుగా తేల్చింది. న్యాయం దక్కటానికి ముప్పై రెండేళ్లు పట్టింది. ఈ దారుణ ఘటన గురించి మాట్లాడేందుకు ఇప్పటికీ అజ్మీర్ జనం ఇష్టపడరు. అజ్మీర్ నగర చరిత్రలో ఇదొక చీకటి ఘటనగా, మచ్చగా మిగిలిపోయింది. తల్లిదండ్రులకు చెప్పుకునేందుకు భయపడటమే ఇలాంటి దురాగతాలను మరింత పెంచి పోషించేలా చేసింది. కుటుంబ సభ్యులు అండగా ఉంటే అమ్మాయిలు తమకు జరిగిన అన్యాయాన్ని నిర్భయంగా చెప్పగలుగుతారు. న్యాయం కోసం అందరినీ కదిలిస్తారు. సమాజంలో అలాంటి పరిస్థితులు ఉన్నప్పుడే నేరస్తులకు భయం, మహిళలకు అభయం.